Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ లైవ్ కార్యక్రమంలోనికి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నాను. మన భద్రాచలంలో జరుగుతున్నటువంటి GRACE TEMPLE పరిచర్య కొరకు, GRACE TEMPLE సంఘముల స్థాపన కొరకు, మందిరాల నిర్మాణం కొరకు, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై, మే ఒకటవ తారీఖున మూడు దినముల మహాదేవుని ఆశీర్వాద సభల కొరకు మీరందరూ కూడా ప్రార్థించండి. భద్రాచల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు, అలాగనే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాను. మన భద్రాచల పట్టణంలో మన GRACE TEMPLE ఆవరణంలో మహాదేవుని ఆశీర్వాద సభలు మూడు దినములు జరగబోతున్నాయి. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రార్థన కూడికలు జరుగును. అలాగనే దూరం నుండి వచ్చే వాళ్ళకి భోజన వసతి కూడా కలదు. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, నీకు వందనాలు. దేవా, ఈ సమయంలో నీ వాక్యమును విడుదల చేస్తుండగా అనేక ప్రజలను దర్శించండి, ఆశీర్వదించండి. మీ ప్రశస్తమైన రక్తంలో నన్ను కడగండి, వాక్యం వింటున్న నీ బిడ్డలను కడగండి, మా దేశాన్ని కడగండి, ప్రజలను ప్రభు పరిశుద్ధపరచండి. యేసయ్య, నీ వాక్యం ద్వారా మాట్లాడి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ రోజున దేవుని యొక్క మరి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. దేవుడు మన పక్షమున ఉండి అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు దేవుడు జరిగిస్తాడు. దేవుడు నీతో ఉంటాడు, నీలో ఉంటాడు. దేవుడు నీ పట్ల ఉన్నతమైనటువంటి కార్యములు జరిగిస్తాడు. బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఏడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యేసయ్య యూదయా నుండి గలిలయకు వచ్చునని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి తన కుమారుడు, అనగా ఒక వ్యక్తి వెళ్ళి తన కొడుకు విషయంలో యేసు ప్రభువుకు తెలియజేస్తున్నాడు. తన కుమారుడు చావ సిద్ధమై ఉండిన గనుక ఆయన వచ్చి అతనిని స్వస్థపరచవలనని యేసు ప్రభువుని వేడుకొనెను. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యను గనుక మనం వేడుకుంటే, అనగా ప్రార్థన చేస్తే, అనగా దేవుని ఎడల విశ్వాసం ఉంచి దేవునిని బ్రతిమలాడుకుంటే దేవుడు గొప్ప ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు, సూచక క్రియలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. బైబిల్లో మనం చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి తన కొడుకు విషయంలో ప్రభువు దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఏమైనా మాట్లాడుతున్నాడంటే, ప్రభువా, నా కుమారుడు చావ సిద్ధమై ఉండెను, చనిపోవడానికి సిద్ధంగా ఉండినయ్యా, దయచేసి ప్రభువా నా కొడుకుని బాగు చేయండి అని వేడుకుంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు చెప్తాడు, నాలుగవ అధ్యాయం యోహాను సువార్త నలభై ఎనిమిదో వచనంలో, యేసయ్య సూచక క్రియలను మహత్కార్యమును చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, నీ సంఘములో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, నీ కుటుంబంలో ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, నీ పొరుగు వాళ్ళు కావచ్చు కావచ్చు లేదా నీ ఉద్యోగంలో నీ తోటి సహ ఉద్యోగులు కావచ్చు, ఎక్కడైతే సేవకులే కావచ్చు, సేవకురాలే కావచ్చు, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే రోగంతో ఉన్నారో, ఎవరైతే కృంగిపోయి ఉన్నారో వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రభువుని వేడుకునే బిడ్డలుగా ఉండాలి. యేసు ప్రభువుని కనుక మనం వేడుకుంటే, యేసు ప్రభుకి ప్రార్థన చేస్తే, యేసు ప్రభుల విశ్వాసం ఉంచితే దేవుడు సూచక క్రియలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు, అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. తన కొడుకు విషయంలో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తన ఇంటికి రమ్మని బ్రతిమలాడుచున్నాడు. అనగా దేవుని యొక్క సహాయం కొరకై అంగలారుస్తున్నాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు, దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, నా కొడుకు చావటానికి సిద్ధంగా ఉన్నాడయ్యా, దయచేసి మా ఇంటికి వచ్చి నా కుమారుణ్ణి బాగు చేయమని ప్రభువుని వేడుకుంటున్నాడు. నిజమే, విసుగుగా నిత్యము ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలి. దేవుణ్ణి బ్రతిమాలుకునే బిడ్డలుగా ఉండాలి. దేవుని దయను కోరుకునే బిడ్డలుగా ఉండాలి. దేవుని సహాయం కోరుకునే బిడ్డలుగా ఉండాలి. ఈ తన కొడుకు విషయంలో ప్రభు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, ప్రభువా, నీవు నాయన మా ఇంటికి వచ్చి నా కొడుకుని బాగు చేయ ప్రభువా, నా కొడుకు నా కుమారుడు చావటానికి సిద్ధంగా ఉన్నాడు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, దయచేసి మీరు వచ్చి నా కొడుకుని బాగు చేయ ప్రభు అని ప్రభువుని వేడుకుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అటువంటి పరిస్థితి కనుక మీ గృహంలో ఉంటే, నీ భర్తకు బాగలేదా, నీ భార్యకి బాగలేదా, నీ సంఘములో విశ్వాసులకు బాగలేదా, నీ కుటుంబంలో బాగలేదా, నీ పొరుగు వారికి బాగలేదా, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే రోగంతో ఉన్నారో, ఎవరైతే నలిగిపోయిన కుటుంబాలు ఉన్నారో, ఎవరైతే మంచములో పడి ఉండి లేవలేని స్థితిలో ఉన్నారో వారందరి కొరకు మనం గనక మోకరించి ప్రభు సన్నిధిలో లేదా మీరున్న గదిలో లేదా దేవుని మందిరంలో వ్యక్తిగతంగా దేవుని పాదములు పట్టుకొని ఆ వ్యక్తి కొరకు, ఆ కుటుంబం కొరకు, వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, మనం వేడుకున్నప్పుడు, విజ్ఞాపన చేస్తున్నప్పుడు దేవుడు సూచక క్రియలు, అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించగలుగుతాడు. Praise the lord, hallelujah. నలభై తొమ్మిదో వచనంలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదో వచనంలో యేసయ్యను ఏమని బ్రతిమలాడుతున్నాడంటే, ప్రభువా, నా కుమారుడు చావ చావక మునిపే, నా కుమారుడు చనిపోక మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను. అప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు కదా, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా. దేవునికి స్తోత్రం. అద్భుతమైనటువంటి మాట అండి. యేసు క్రీస్తు ఆయన మాట్లాడితే సూచక క్రియలు జరుగుతాయి. యేసు ప్రభు మాట్లాడితే జీవితాలు మారుతాయి. యేసు ప్రభు మాట్లాడితే హృదయాలు ఆదరించబడతాయి. యేసు ప్రభు మాట్లాడితే సమస్యల్లో పరిష్కారం చూడగలుగుతావు. యేసు ప్రభు మాట్లాడితే నీ చరిత్ర మార్చివేయగలుగుతుంది. యేసు ప్రభు మాట్లాడితే నీ శరీరంలోనికి దేవుని యొక్క శక్తి సొచ్చుకొని వెళ్ళి నీలో ఉన్న కృంగుదలను దేవుడు తన మాట ద్వారా తొలగించగలుగుతాడు. యేసు ప్రభు అతనితో చెప్తున్నాడు కదా, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పగా అతని కుమారుడు, ప్రైజ్ the lord, అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి. అతని ఇంకను వెళ్ళుచుండగా, చూద్దాం ఆ మాట యాభై వచనంలో, యాభై వచనంలో యోహాను సువార్త నాలుగవ అధ్యాయము యాభై వచనంలో యేసు ప్రభు తనతో చెప్తున్నాడు కదా, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుష్యుడు యేసయ్య తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయిను. Praise the lord, hallelujah. నిజమే ప్రియులారా, మనము యేసయ్య మాట పైన నమ్మకం ఉంచాలి, యేసయ్య వాక్యం పైన విశ్వాసం ఉంచాలి. యేసయ్యలో ప్రార్థనలో ఉండేవారుగా, యేసయ్యలో నమ్మకముగా ఉండేవారుగా, యేసు ప్రభువులో మనం బలమైన విశ్వాసం కలిగి దేవుడు సూచక్రియ జరిగిస్తాడు, అద్భుతం చేస్తాడు, నా పక్షమున ఉంటాడు, నా కుటుంబాన్ని బలపరుస్తాడు, నా సంఘమును బలపరుస్తాడు, నాకు కావలసిన అవసరం తీరుస్తాడు, నన్ను ఆదరిస్తాడు, స్వస్థపరుస్తాడు, నాకు తోడుగా ఉంటాడు. నేను నమ్మిన దేవుడు ఆయన జీవము కలిగిన దేవుడని నువ్వు నమ్మితే నీ కుటుంబంలో సూచక క్రియలు జరుగుతాయి, అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. సూచక క్రియల ద్వారా నీ కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తూ దేవుడు నీ కుటుంబాన్ని ఆదరిస్తాడు. తనతో చెప్పిన మాట, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పగా ఆ మాట నమ్మి వెళ్ళిపోయెను. దేవునికి స్తోత్రం.
తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడింకా వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి, యేసు ప్రభు యొక్క మాట మీద నమ్మకం ఉంచాడు, ఆ మాటను పట్టుకున్నాడు. నువ్వు వెళ్ళుము, నీకు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పినప్పుడు ఆ మాట పట్టుకొని విశ్వాసంతో నమ్మకంతో దేవుడు ఇచ్చిన ఆ మాటను ఆ నమ్మకముతో విశ్వాసముతో బలంగా రూఢిగా నమ్మి ఇంటికి వెళుతున్నాడు. అయితే ఆయన వెళుతున్న సమయంలో తన ఇంటి దగ్గర నుంచి తన దాసులు కొంతమంది వచ్చి అతనితో చెప్తున్నారు కదా, ప్రైజ్ the lord, అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియచెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగినని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెను అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతనును అతని ఇంటి వారందరూ నమ్మిరి. Praise the lord. ఇది యేసయ్య యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ. Praise the lord, హల్లెలూయా. నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళినటువంటి ఆ దారిలో తన దాసులు ఇంటి దగ్గర నుంచి వచ్చి చెప్తున్నారు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు. చూడండి, ఇతను ఎంత విశ్వాసంతో ప్రార్థన చేశాడు, ఎంత విశ్వాసంతో వేడుకున్నాడు, దేవునిని నమ్మాడు, దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచాడు, దేవుని మాట పైన నమ్మకం ఉంచాడు, దేవుడు చెప్పినట్లుగా నమ్మి వెళ్ళిపోతున్నాడు. ఈ రోజున నువ్వు నేను కూడా మనం అందరం కూడా యేసు ప్రభుని నమ్మితే దేవుని కార్యాలు మనం చూడగలుగుతామండి. నీ గృహములో, నీ సంఘములో, నీ ఇంటిలో సూచక క్రియలు జరిగిస్తాడు, మహత్కార్యాలు జరిగిస్తాడు. మనం నమ్మిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. ఒక రాయి, ఒక చెట్టు, పుట్ట, పాము కాదు. నీ కొరకు రక్తం కార్చిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, నిన్ను క్షమించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, నీ హృదయంలో ఉన్న వేదనలు తొలగించేవాడు, నిందలు అవమానములు తొలగించేవాడు, నీ కుటుంబానికి కావలసిన అవసరాలు తీర్చేవాడు, ఆర్థిక సమస్యల నుంచి విడిపించేవాడు, హృదయములో కోల్పోయినటువంటి ఆ సమాధానమును శాంతిని దేవుడు నీ మరలా నీకు ఇవ్వగలుగుతాడు. యేసు ప్రభువులో శాంతి ఉన్నది, యేసు ప్రభువులో నెమ్మది ఉన్నది, యేసు ప్రభువులో విడుదల ఉన్నది, యేసు ప్రభువులో స్వస్థత ఉన్నది, యేసు ప్రభువులో పాప క్షమాపణ ఉన్నది, యేసు ప్రభువులో నిత్య జీవం ఉన్నది. యేసు ప్రభు ద్వారా మనము దేవుని యొక్క రాజ్యానికి, పరలోకానికి చేరుకోగలుగుతున్నాం. అయితే దేవునిని మనం నమ్మాలా? ప్రార్థన చేస్తున్నప్పుడు నమ్మాలి. దేవుని వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యము నాతోనే మాట్లాడుతున్నాడని నమ్మాలి.
దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలు జరిగించునుగాక. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు తనతో చెప్పిన చెప్పినప్పుడు నమ్మి వెళ్ళిపోయాడు. నీవు వెళ్ళుము, నీ కుమారుడు బతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసయ్య తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయిన. Praise the lord. నమ్ముచున్నారా దేవుణ్ణి? మీరు నమ్ముచున్నారా? Do you believe? మీరు నమ్మితే దేవుని కార్యాలు మీ గృహములో జరిగిస్తాడు దేవుడు. నీ కొడుకు బాగలేదా? నీ కూతురికి బాగలేదా? నీ భర్తకి బాగలేదా? నీ భార్యకి బాగలేదా? సంఘములో అనేకమైనటువంటి గలిబిలి గందరగోళంతో సంఘము సమాధానం లేకుండా ఉందా? ఈ రోజున ఆగిపోయిన ఇల్లులు, ఆగిపోయిన మందిరాలు, పరిచర్యకు వెళ్ళలేని పరిస్థితి, కుటుంబాలు దీవెనకరంగా లేని పరిస్థితి, హృదయంలో సమాధానం లేక, నెమ్మది లేక, అయ్యో నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, నా కుటుంబం ఏంటి ఇలా అయిపోయింది, అసలు నా మనసులో నెమ్మది రాదా, నా జీవితంలో నేను స్థిరపరచబడలేనని ఎంతగానో చింతిస్తూ ఉన్నావేమో. అయితే దేవుడు నీ ప్రతి ఆ క్వశ్చన్కు, ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వగలుగుతాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, రహస్యమందు చూసు నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయము, అప్పుడు దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూసినప్పుడు అతను తన కొడుకు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రభువుని బ్రతిమలాడుచున్నాడు, ప్రభువుని వేడుకుంటున్నాడు. ప్రభువుని వదిలిపెట్టకుండా పట్టు విడవక పట్టుదలతో దేవుడు మాట ఇచ్చేదాకా, వాగ్దానం చేసేదాకా ఇంటికి రావాలని బ్రతిమలాడాడు. రాకపోయినా కరలు పర్వాలేదు, కానీ యేసయ్య మాట సెలవిస్తే మాత్రము నా కొడుకు బ్రతుకుతాడు, నా కుమారుడు బ్రతుకుతాడని నమ్ముతున్నాడు. రూఢిగా గట్టిగా నమ్ముతున్నాడు. ఆ నమ్మకమే తన కొడుకుకి ఆరోగ్యాన్ని తీసుకొచ్చింది. ఆ నమ్మకమే తన కొడుకులో ఉన్న వ్యాధిని తొలగించింది. ఆ నమ్మకమే తన కొడుకులో ఉన్న జ్వరమును విడిపించింది. నమ్మకం మన జీవితాలకు ఎన్నో అద్భుతమైన కార్యం జరిగిస్తుంది. Praise the lord. నమ్మకంగా ఉంటే నీ జీవితంలో అనేకమైన ఉన్నతమైన గొప్ప గొప్ప కార్యాలను దేవుడు జరిగిస్తాడు. గొప్ప వాటిని నీకు అప్పగిస్తాడు. ఉన్నతమైన వాటి మీద నిన్ను అధికారిగా ఉంచుతాడు. Praise the Lord, hallelujah. Praise the Lord, praise the Lord. దేవుడు చేస్తున్నటువంటి ఆశ్చర్యమైన కార్యాలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో ప్రభు సన్నిధిలో ప్రభువుని వేడుకొనండి. బాధలున్నాయా? శ్రమలున్నాయా? కష్టాలున్నాయా? బిడ్డలను కోల్పోయావా? భర్త దూరంగా ఉన్నాడా? భార్య దూరంగా ఉందా? ఈ రోజున ఆర్థికంగా నువ్వు ఎంతో ఇబ్బంది పడుతున్నావా? అప్పులతో నలిగిపోయి ఉన్నావా? అప్పులతో కృంగిపోయి ఉన్నావా? అయితే దేవుణ్ణి వేడుకుంటే, ప్రభువుని వేడుకుంటే ప్రభు మన పక్షమున ఉండి మన ప్రార్థనలు విని మన ప్రార్థనలకు సఫలం చేస్తాడు, మన ప్రార్థనలకు జవాబిస్తాడు. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు విరోధి మనకు పని చేయకుండా, దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు సమస్యలు మన మీదికి రాకుండా, అపవాది మనల్ని పీడించకుండా అనేకమైన దురాత్మలు, చేతబడి, మాంత్రిక దయ్యపు శక్తులు మనల్ని ఆవరించకుండా దేవుడు మనల్ని ప్రొటెక్షన్లో కాపాడుతాడు, ఆయన భద్రతలో కాపాడుతాడు. యేసు ప్రభుని గనుక మనం నమ్మితే మన కుటుంబంలో అనేకమైన సూచక్రియలు, అద్భుతమైన కార్యాలు. అబ్రహాము దేవుని నమ్మాడు, ఆ నమ్మకము ద్వారా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. యేసు ప్రభుని కనుక నమ్మితే నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా మార్చబడతావు. యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే స్వస్థతను చూడగలుగుతావు. యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే నీ హృదయంలో సమాధానం చూడగలుగుతావు. యేసు ప్రభులో విశ్వాసం ఉంచితే నీ కుటుంబంలో సూచక క్రియలు జరిగిస్తాడు, నూతనమైన కార్యాలు జరిగిస్తాడు, గొప్ప గొప్ప ఉన్నతమైన ఆశీర్వాదాలతో నిన్ను బలపరుస్తాడు. Praise the lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన కొడుకు విషయంలో ఎంతగానో వేడుకున్నాడు. మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలండి, మొరపెట్టాలా, విసుగుదల లేకుండా, సనుగుడి లేకుండా, గొనుగుడి లేకుండా దేవుని జవాబు, దేవుడిచ్చే జవాబు కొరకు మనం కనిపెట్టేవారుగా ఉండాలి. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థనకు జవాబుని ఇప్పుడు చూడకపోవచ్చేమో, కానీ ఈరోజు చేస్తున్న ప్రార్థన, ఆ ప్రార్థనకు ప్రతిఫలము నీకు కనబడకపోవచ్చేమో, కానీ తగిన సమయంలో నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాడు, దేవుడు నీకు దూరంగా ఉండేవాడు కాడు, దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాడు. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభువుని వేడుకుంటే, ప్రభువుని సన్నిధిలో వచ్చి నిన్ను తగ్గించుకొని ప్రభు విషయంలో ఆ దేవుని సహాయం కొరకే నీ వేడుకుంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒక విషయాన్ని మనం చూస్తే, దేవుణ్ణి వేడుకున్న భక్తులు దేవుడు వారి పక్షా నుండి అనేకమైన కార్యం జరిగిస్తాడు. చూద్దాం, రెండు దినవృత్తాంతాల గ్రంథంలో, రెండు దినవృత్తాంతాల గ్రంథము ఇరవయవ అధ్యాయము. దేవుణ్ణి వేడుకున్నటువంటి ప్రజలు ఎన్నో అద్భుతాలు, సూచక్రియలు జరిగిస్తున్నారు చూడండి. రెండు దినవృత్తాంతాల గ్రంథము మొదటి వచనం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవయవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెమూనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు రాజు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము అవతల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నదని చిత్తగించుము, వారు హససోన్ తామారు అను ఏన్ గేదులో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరించవలని చాటింపుగా యూదా వారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. వేడుకొనుటకై. Praise the lord. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సమస్యలు నీ కళ్ళ ముందు కనబడుతున్నాయి, కానీ ప్రార్థన చేయలేకపోతున్నావు. రోగము నీ ఒంటిలో ఉంది, ప్రార్థించలేకపోతున్నావు. కుటుంబంలో అనేకమైన ఆర్థిక సమస్యలు ఉన్నాయి, వాటిని చూస్తున్నావు. కానీ కొన్ని దినాలు ఉపవాస ప్రార్థన కానీ, దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టడం కానీ, సంఘములో సహవాసంలోకి వెళ్ళి మీ సేవకుడితో కలిసి ప్రార్థించడం కానీ ఆ పరిస్థితి లేకుండా ఉన్నావేమో. అయితే ఎప్పుడైతే ఆ సమస్య, ఆ కష్టము, ఆ పరిస్థితులు మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ప్రార్థన చేయకుండా ఉన్నావో జవాబును మనం చూడలేము. దేవుని నుండి జవాబు చూడాలంటే, దేవుని నుండి అద్భుతమైన కార్యం చూడాలంటే మనము ప్రార్థన చేయాలి. అనగా దేవుణ్ణి వేడుకునే బిడ్డలుగా ఉండాలి. చూడండి, అనేక శత్రువులు యెహోషాపాతు రాజు మీదకి వస్తున్నప్పుడు కొంతమంది చెప్పినప్పుడు యెహోషాపాతు రాజు నిర్లక్ష్యంగా ఉండలేదు. వెంటనే ఆ యూదా అంతంతటా ప్రజలందరికీ చాటింపు చేసి, రండి, శత్రువులు మన పైకి రాబోతున్నారు, మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి వేడుకుందాము, ప్రభువుని వేడుకుందామని చెప్పేసి వారందరూ కూడా సిద్ధపరిచాడు ఆ రాజుగారు. యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. దేవుడు ఏం చేశాడు? గొప్ప అద్భుతమైన కార్యం జరిగించాడు. శత్రువుల పైన దేవుడు యుద్ధము ఆయన చేసి దేవుని బిడ్డలైనటువంటి యూదాకి, యూదా ప్రజలందరికీ దేవుడు జయాన్ని ఇచ్చేశాడు. యుద్ధము వారు చేయకుండానే దేవుడే వారి పక్షా నుండి యుద్ధము చేశాడు. దేవుడు దేవుణ్ణి దేవుణ్ణి వారు వేడుకున్నారండి. ఈ రోజున నీ కళ్ళ ముందు కనబడుతున్నటువంటి ఆ సమస్య చూస్తున్నావు, ప్రార్థించలేకపోతున్నావు. ఎందుకని ప్రార్థించలేకపోతున్నావు? Why couldn't pray? ఎందుకు ప్రార్థించలేకపోతున్నావు చెప్పండి. ప్రార్థన అనేది దేవుని సహాయం కొరకై, దేవుని సమాధానం కొరకై, దేవుణ్ణి వేడుకోవటానికండి. సమస్యలు ఎన్ని ఉన్నా, రోగాలు, ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ మన ఇంటి గృహములో, మన సంఘములో ఏలుబడి చేస్తున్నప్పుడు మనం గనక ప్రార్థన చేస్తే వాటిపైన మనం జయాన్ని పొందగలుగుతాం. చాలామంది ఈ రోజున సమస్య ఉన్నప్పటికీ, అప్పులు ఉన్నప్పటికీ, ఆ ఇబ్బందులు ఉన్నప్పటికీ, అనారోగ్యం ఉన్నప్పటికీ ప్రార్థన చేయకుండా ఆలోచిస్తూ ఉంటారు. అలా కాదు, మనం మనము దేవునిని వేడుకునే బిడ్డలుగా ఉండాలి. దేవుని పైన విశ్వాసం ఉంచే బిడ్డలుగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఫేస్బుక్ లైవ్లోను అలాగే యూట్యూబ్లో కూడా మన GRACE TEMPLE channel ఉంది. యూట్యూబ్లో మన GRACE TEMPLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగనే మీ ప్రార్థన వస్తువులు కూడా కామెంట్లో పెట్టండి. తప్పనిసరిగా ప్రభు చిత్తాన్ని బట్టి, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ కొరకు ప్రార్థన చేస్తాను. చూడండి, దేవుణ్ణి వేడుకోవాలి. మనం వేడుకుందాం. దేవుణ్ణి వేడుకోవటం అంటే దేవుని సహాయం కొరకు అర్జించుకోవటం, దేవుణ్ణి బ్రతిమలాడుకోవటం, దేవుని పైన ఆధారపడటం, దేవుని సహాయం కొరకై కనిపెట్టి దేవుని సంధిలో మొరపెట్టడం. Praise the Lord, hallelujah.
యెహోషాపాతు రాజు మీదకి శత్రువులు వస్తున్నప్పుడు ఆ యెహోషాపాతు రాజు దేవుని సహాయం కొరకై వేడుకొనుటకు ప్రజలందరూ కూడా కూడుకున్నారు. Praise the lord, హల్లెలూయా. అప్పుడు దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. ఏమని ప్రార్థన చేశాడు చూద్దాం ఒకసారి మనము. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవయవ అధ్యాయము పన్నెండవ వాక్యమును మనం చదువుకుందాం. మా దేవా, నీవు వారికి అనగా మా శత్రువులకు తీర్పు తీర్చువా, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా, ఏమీ చేయుటకును మాకు తోచటం లేదు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేసెను. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనుడా, దైవజనురాలా, యేసయ్యకు ప్రార్థన చేస్తే మన పక్షాన ఉంటాడు, యుద్ధము దేవుడు జరిగిస్తాడు, మన పక్షమున ఉంటాడు, సూచక క్రియలు జరిగిస్తాడు, మన పక్షమున ఉంటాడు, అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు, మన పక్షమున ఉంటాడు, శత్రువుల పైన జయమునిస్తాడు మనకు. Praise the lord. యేసుక్రీస్తు మరణమును జయించిన జయక్రీస్తు గనుక మనము ఆయనలో విశ్వాసం ఉంచితే మనలో ఉన్న దేవుడు లోకములో ఉన్న వారికంటే గొప్పవాడు గనుక మనలను, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘమును విజయోత్సవంలో ఊరేగిస్తాడు దేవుడు. విజయోత్సవంలో నిన్ను ఊరేగిస్తాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. ఏమని ప్రార్థన చేశారంటే, ప్రభువా మాకు శక్తి చాలదయ్యా. Praise the lord. దేవుణ్ణి వేడుకుంటున్నారండి, ప్రజలందరూ వేడుకుంటున్నారు. శత్రువులు మీదికి వస్తున్నప్పుడు వారు భయపడలేదు. ఆ భయపడి వారు ఏం చేశారంటే మౌనంగా ఉండలేదు. సమాజం అంతా కూడుకున్నారు, ప్రజలందరూ కూడుకొని దేవుణ్ణి వేడుకుంటున్నారు. ప్రభు యొక్క పాదములు పట్టుకొని, దేవుని పాదములు పట్టుకొని, యేసయ్య పాదములు పట్టుకొని బ్రతిమలాడుచున్నారు. ప్రభువా, శత్రువులు మా పైకి రాబోతున్నారు నాయన, మాకు శక్తి చాలదయ్యా, మాకు బలము చాలదయ్యా, నీ శక్తి మాకు కావాలి, నీ బలము మాకు కావాలి, నీ సహాయం మాకు కావాలి ప్రభువా అని దేవుణ్ణి ప్రజలందరూ కూడా, ఆ దేశంలో యూదులందరూ కూడా యేసయ్య పాదాలు పట్టుకొని ప్రార్థన చేశారు. దేవుడు వారి పక్షమున ఉండి యుద్ధము జరిగించాడు, వారికి విజయాన్ని.